ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ MLA మరో వివాదంలో చిక్కారు, తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలన్నీ చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. లైక్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, మునుగోడు కాంగ్రెస్ MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వ మహిళా ఉద్యోగిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఈ రోజు వరకు పన్నులతో కలిపి ఎంత బిల్లు రికార్డ్ అయిందో చెప్పాలని అధికారులను రాజగోపాల్ రెడ్డి ప్రశ్నించగా, మహిళా ఉద్యోగి పేపర్పై ఏదో రాస్తున్నారు. దీంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేపర్ను విసిగొట్టి అడిగిన దానికి సమాధానం చెప్పాలని, నాలెడ్జ్ అసలు మీకుందా, నాలెడ్జ్ ఉంటే పని చేయండి, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలన్నారు. అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పాలని మీరు చెబితే వినేందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా రాజగోపాల్ రెడ్డి మహిళా ఉద్యోగితో దురుసుగా ప్రవర్తించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.